శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్ధములు పదహైదవ అధ్యాయము గ్రంథ సమాప్తి నూట ఇరవై ఏడవ కందార్థము. బోధల లోపల నుత్తమ బోధయ పరిపూర్ణ బోధ బోధయే సుమ్మి బోధను ఎరిగితే మాయో పాదులు మరి తొలగిపోవు పట్టుగా వినుడి గురునీ చేత గుట్టుగా గనుడి దిట్టముగను బోధ ధీరులై విన జగా జట్టులై భయాలులో పుట్టారు గిట్టారు పట్టుగా వినుడి గురునీ చేత గుట్టుగా గనుడి. బోధల లోపల నుత్తమ బోధయ పరిపూర్ణ బోధ బోధయ సుమ్మి. అంటే ఇక్కడ మనకి ఈ ప్రపంచంలో అనేక రకాల విద్యలు ఉన్నాయి. ఈ విద్యలన్నిటికన్నా కూడా పరిపూర్ణ బోధ అనేది చాలా గొప్పదని మనకి గురువుగారు చెబుతున్నారు. అదేవిధంగా మనకి అంతకుముందే మన పూర్వీకులు ఈ పరిపూర్ణ బోధ గొప్పదనే దానికి ఒక శ్లోకంలో కూడా తెలియజేశారు. అదేంటంటే విద్యాంతం బ్రహ్మ విద్యాంతం వార్తికాంత మగోచరం పూర్ణబోధ ప్రవక్ష్యామి శృణు శిష్య మహోత్తమమని మనకి ఈ పరిపూర్ణ బోధ గొప్పదని శ్లోకంలో కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా గురువులు ఈ ప్రపంచంలో గల అన్ని విద్యల్ని విచారించి చివరికి ఈ యొక్క పరిపూర్ణ బోధే అన్నిటికన్నా శ్రేష్టమైనదని గ్రహించి ఆ పరిపూర్ణ బోధలో వాళ్ళు అనుభవాన్ని పొంది వాళ్ళు ఆచరిస్తూ తనను ఆశ్రయించినటువంటి శిష్యులకు కూడా ఈ యొక్క పరిపూర్ణ బోధ ఉత్తమమైనదని తెలియజేస్తున్నారు. అంటే మన పూర్వీకులు అన్ని విద్యల్ని పరిశీలించి మానవ జన్మని కడతీర్చుకోవాలంటే ఒక పరిపూర్ణ బోధే శ్రేష్టమైనదని కనుక్కున్నారు. కనుక మనం కూడా గురువు చెప్పినట్లు ఈ యొక్క పరిపూర్ణ బోధని గుట్టుగా ఒకసారి పరిశీలించి తెలుసుకుంటే ఈ పరిపూర్ణ బోధ యొక్క గొప్పతనం ఏంటో మనకు కూడా తెలుస్తుంది. కాబట్టి దీని గురించి ఒకసారి తెలుసుకోవడంలో తప్పు లేదు.
మనం కూడా బాగా ఆలోచించి ఈ యొక్క పరిపూర్ణ బోధని గురువు ద్వారా విచారించి తెలుసుకుంటే అనేక జన్మలకు కారణమైనటువంటి మాయా భ్రాంతి అనేది కూకుటి వేర్లతో సహా తొలగిపోతుంది. ఈ స్థితి కలగాలంటే ఖచ్చితంగా పరిపూర్ణ బోధని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఇంత ఖచ్చితమైన బోధ, వస్తు నిశ్చయం కలిగించేటువంటి బోధ, సంశయాల్ని తొలగించే బోధ, భ్రాంతిని తొలగించే బోధ కావాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు. వాస్తవంగా చెప్పాలంటే మనలో ఈ పరిపూర్ణ బోధ ఉందనే సంగతి నూటికి తొంభై మందికి తెలియదు. ఇంత గొప్పదైన బోధ ఉన్నదని తెలిస్తే చిల్లర బోధలకి వెళ్ళరని శ్రీకృష్ణ ప్రభువులు కూడా ఒక కందార్థంలో తెలియజేశారు. కాబట్టి ఇంత దృఢమైన, ఇంత గొప్పదైనటువంటి మార్గాన్ని గురువులు చెప్పినప్పుడు విని వైరాగ్యంతో పరిపూర్ణ బోధ నేర్చుకొని సాధించినట్లయితే ఇక ఈ భూమి మీద పుట్టుచావులు లేకుండా చేసుకోవచ్చు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని చేజేతులారా జారవిడ్చుకోకుండా పరిపూర్ణ గురువు దొరికినప్పుడే ఆ గురువు ద్వారా ఈ యొక్క బోధని నేర్చుకొని ఈ యొక్క మానవ జన్మని కడతేర్చుకోమని శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి మనకి ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై సద్గురు మహారాజ్కి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.